కమిటీ కుర్రోళ్ళ సినిమా యూనిట్ కర్నూల్లో సందడి చేసింది. సినిమా ప్రదర్శిస్తున్న వెంకటేష్ థియేటర్కి నిర్మాత నిహారికతో పాటు దర్శకుడు, చిత్రం యూనిట్ సభ్యులు అందరూ వచ్చి ప్రేక్షకులతో సందడి చేశారు. చిన్న సినిమాగా వచ్చిన కమిటీ కుర్రోళ్లను పెద్ద హిట్ చేసినందున ప్రేక్షకులకు నిర్మాత నిహారిక ధన్యవాదాలు తెలిపారు. ఇది గోదావరి స్టోరీ, రాయలసీమలో ఆదరిస్తారో లేదో అన్న చిన్న డౌట్ ఉండేది, కానీ రాయలసీమ అన్ని జిల్లాల్లోనూ మా సినిమా విజయవంతంగా నడుస్తున్నది అని ఆమె తెలిపారు. మేము ఎక్కడికి పోయినా ఆ థియేటర్లో యూత్ ఎక్కువగా థియేటర్లో ఉండాలని మాకు ఎంత ఆనందంగా ఉందని ఆమె తెలిపారు.
మా కమిటీ కుర్రోళ్ళు ఎలా నడుస్తుందో చూడడానికి మా టీం అందరినీ తీసుకొని వచ్చాం. రెస్పాన్స్ చాలా చాలా బాగుంది. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే సినిమా రిలీజ్ ఇప్పటికే ఐదు రోజులు అయింది. అయినా కూడా థియేటర్స్ లో జనాలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే అంత ఎంజాయ్ చేస్తున్నారు. ఆ, నేను కర్నూలు రావడం ఫస్ట్ టైం, కానీ ఆ, సినిమాలు ఇక్కడ తీసిన తర్వాత చాలా పెద్ద హిట్ అవుతాయని విన్నాను, కానీ హిట్ అయిన సినిమాలు ఇక్కడ రావడం మాదే మొదటిసారి. సో మాకు చాలా హ్యాపీగా ఉంది కర్నూలు ఇంత బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటుంది. I can't wait to come back again. Thank you.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.